హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే ఏమిటి, ఎందుకు చేసుకుంటారు, దీని విశిష్టత ఏమిటి? హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పెట్టుకొచ్చే తొలి ఏకాదశి విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకుంటాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకు ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతరేంద్రియం అనే మనసు కలిపితే పదకొండు. ఈ సంవత్సరం ఈ పదకొండు ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢమాస ఏకాదశి తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది అందు శేషపాన్పు పైన శయనిస్తాడు కనుక దీనిని శయన ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి జరుపుకొను విధానం, నియమాలు. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణములలో భూమి దానాలిచ్చినంత, అశ్వమేధయాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది అని ఏకాదశి వ్రతాన్ని గురించి మన పురాణాలు చెబుతున్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందడం జరిగింది. వ్రతంలోని ప్రధాన నియమాలు. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకొని శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు. కాని పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదులు అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలను సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయడం చాలా మంచిది. తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి పూజగదిని శుభ్రపరచుకోవాలి. విష్ణుమూర్తి ప్రతిమను లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి కర్పూర హారతులు ఇవ్వాలి. ఏకాదశి వ్రతమాచరించేవారు కాల్చి వండినవి, మాంసాహారం తినకూడదు.
అలాగే పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. అదేవిధంగా మంచంపై శయనించడం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి విశిష్టత గూర్చి పద్మపురాణంలో వివరించారు. అష్టకష్టాలలో తలమునకలవుతున్న మానవజాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యాధులను విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొన్నారని చెప్తుంటారు. ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస వ్రతం. ముఖ్యంగా ఆషాఢమాసం వచ్చే తొలి ఏకాదశి రోజున ఒంటిపూట భోంచేసి శేషశాయి అయిన లక్ష్మీనారాయణమూర్తిని స్తుతిస్తే కోటి పుణ్యాల ఫలం లభిస్తుందని విశ్వాసం. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. కావున మనమందరం కూడా ఈ పూజ చేసినప్పుడు పూజ చేసే వరకు కూడా విష్ణుమూర్తిని తలుచుకుంటూ పూజించి నైవేద్యాలు సమర్పించి విష్ణు సహస్రనామం పారాయణ చేయడం చాలా మంచిది. చలివిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టుకొని తొలి ఏకాదశి రోజున కుడుములు వండితే కుబేరులు అవుతారు. అలాగే పాల తలికలు వండడం వల్ల పాలు పొంగినట్టు సంసారం పొంగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని నేను ఆచరించి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరూ కూడా ఇలాగే చక్కగా పూజ చేసుకొని అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. వ్రతం అంటే నేను కూడా మామూలుగానే ప్రసాదం చేసి నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నాను. ఏడు శనివారాల వ్రతం చేసుకున్నవారు వచ్చే శ్రావణ మాసం నుంచి చేసుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తికి తులసిమాల అంటే చాలా ప్రీతికరం. అందుకని ఈరోజు తులసిమాల దొరికితే తులసిమాలలు వేసుకొని పూజ చేసుకోండి. లేదంటే కనుక రెండు మూడు తులసి దళాలతో పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. నా పూజ అయితే కంప్లీట్ అయింది. మీ అందరూ ఈరోజు పూజ ఎలా చేసుకున్నారు? ఈ పూజలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఇన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు కీప్ స్మైలింగ్. బాయ్.